శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఇది నాకు ఒక కొత్త ప్రక్రియ. మీ సంస్థ మీద ఉన్నటువంటి అభిమానంతో నేను ఈ కార్యక్రమం నిర్వహించడానికి సాహసం చేశాను. మీరు పాత పాటల పట్టుకొమ్మ అన్న శీర్షికతో నాకు కొన్ని పాటలు ఇస్తూ వీటి మీద వ్యాఖ్యానించండి అని అడుగుతున్నారు. ఈరోజు మీరు నాకు ఇచ్చినటువంటిది యథార్థానికి హరికథ. ఈ హరికథ ఇచ్చి దీని మీద వ్యాఖ్యానం చేయమని అడిగారు. ఎప్పుడో పంతొమ్మిది వందల అరవై ఒకటో సంవత్సరంలో విడుదలైన వాగ్దానం అన్న చిత్రం కోసం శ్రీశ్రీ గారు రచించినటువంటి హరికథ. బహుముఖ ప్రజ్ఞాశాలి శ్రీశ్రీ గారు. ఆయన భావజాలం, ఆయన నమ్మిన సిద్ధాంతం ఏదైనా ఆయనకి ఎన్నో విషయాలతో, కావ్యాలతో, ప్రబంధాలతో, పురాణాలతో పరిచయం ఉందని, భాష మీద గొప్ప ప్రభుత్వం ఉందని, సాహిత్య ప్రక్రియలలో దేనినైనా అలవోకగా ఆయన రచించగలరని, ఆయన యొక్క సరస్వతి స్వాధీనతకి నిదర్శనంగా నిలబడిన హరికథలలో ఇది ఒకటి. ఆంధ్రదేశంలో హరికథకి ఎనలేని ప్రఖ్యాతి ఉంది. ప్రత్యేకించి హరికథా పితామహుడుగా ఆదిభట్ల నారాయణదాస్ గారిని కీర్తిస్తారు. వారు తన జీవిత చరిత్రని నా ఎరుక అన్న పేరుతో పుస్తకం వ్రాసుకున్నారు. ఆ పుస్తకం వ్రాసినప్పుడు అందులో ఆదిభట్ల నారాయణదాస్ గారు ఒక విషయాన్ని ప్రస్తావన చేశారు. ఆయన చిన్నతనంలో ఒకప్పుడు చెన్నై నుంచి కుప్పుస్వామి నాయుడు అనబడే విద్వాంసుడొచ్చి విజయనగరంలో కానుకుర్తి వారి ఇంట్లో హరికథ చెప్పాడు ఆయన ధ్రువ చరిత్ర గురించి. హరికథ పూర్తి అయిపోయిన తర్వాత ఆయనకి ఒక వెండి పళ్ళెంలో డెబ్భై రూపాయలు పట్టుబట్టలు పెట్టి బహూకరించారు. ఆ రోజుల్లో హరికథాగానం అంటే సాయంకాలం ఏ ఆరున్నరకో ఏడు గంటలకో మొదలు పెడితే మరునాడు తెల్లవారుజాము వరకు ఆపకుండా చెప్పేవారు. అంటే ఆ కంఠం యొక్క శక్తి అటువంటిది, ఆ వాద్యకారుల యొక్క నిబద్ధత అటువంటిది, వినే శ్రోతల యొక్క అనురక్తి అటువంటిది. అట్లా చెప్పేవారు. ఆయన అట్లా హరికథ చెప్పాడు. చెప్తే చిన్నవారైనటువంటి ఆదిభట్ల నారాయణదాస్ గారు ఆ హరికథని చూసి విన్నారు.
ఆయనకప్పుడు అనిపించిందిట, ఆయనే వ్రాసుకున్న మాట, సంగీత సాహిత్యములు రెండూ తెలుసున్న విద్వాంసుడు నృత్య గీత వాద్యములతో కలిసి హరి యొక్క కథని ఈ రూపకంగా ఈ ప్రక్రియ ద్వారా చెప్తే అంతకన్నా రసరంజకమైనది వేరొకటి ఏదీ ఉండదు అన్నారు. ఎందుకనంటే హరికథలో పక్క వాద్యాలు ఉంటాయి, సంగీతము ఉంటుంది, సాహిత్యము ఉంటుంది, వ్యాఖ్యానము ఉంటుంది, నృత్యము ఉంటుంది. హరికథకుడు ఆ చేతిలో చిడతలు పట్టుకొని ఆయన ఆ నృత్యం అలవోకగా దానికి తగినట్టుగా పదవిన్యాసం చేస్తూ ఎంతో అందంగా హృద్యంగా నవరసాల్ని ఆవిష్కరిస్తూ ఆ హరికథ చెప్తారు. అది నిజానికి చాలా క్లిష్టమైనటువంటి ప్రక్రియ. అందులో ఉండని రసం ఉండదు, హాస్యరసం దగ్గర నుంచి అన్ని రసాలు ఉంటాయి. అంత గొప్పదైనటువంటి హరికథలలో సీతారామ కళ్యాణ గాథ చాలా ప్రసిద్ధి వహించినటువంటిది. దానిని వాగ్దానం చిత్రం కోసం శ్రీశ్రీ గారు రచన చేశారు. సాధారణంగా హరికథ ప్రారంభించినప్పుడు ఏ శ్లోకంతో ప్రారంభమవుతుందో శ్రీశ్రీ గారు కూడా అట్లాగే ప్రారంభం చేశారు. శ్రీనగజాతనయం సహృదయం చింతయామి సదయం త్రిజగన్ మహోదయం అంటూ మొదలుపెట్టారు. శ్రీనగజా తనయం, శ్రీ మంగళవాచకం. శ్రీ అన్న అక్షరంతో పెద్ద పెద్ద పురాణాలు, ప్రబంధాలు, కావ్యాలు రచన చేసినప్పుడు ప్రారంభం చేస్తూ ఉంటారు. అందుకే అల్లసాని పెద్దన గారు కూడా మనుచరిత్ర వ్రాయడం ప్రారంభం చేసినప్పుడు శ్రీవక్షోజకురంగనాభమెదపై జన్నందు లంబోదరాదేవిన్ తత్కమలా సమీపమున ప్రీతిన్ నిలిపినాడోయనంగా అంటూ శ్రీకారంతో ప్రారంభం చేశారు. ఈ హరికథని కూడా శ్రీ అన్న మంగళవాచకంతో మొదలుపెట్టారు. శ్రీనగజ తనయం, నగజ అంటే కదలనిది పర్వతం, అటువంటి నగ కదలనటువంటి పర్వతానికి జ పుట్టినటువంటి పార్వతీదేవి యొక్క కుమారుడు. ఆయనని సహృదయం, చాలా మెత్తని హృదయము కలిగిన వాణ్ణి, చింతయామి సదయం, చాలా దయ కలిగినటువంటి ఆ వినాయకుణ్ణి నేను మనసులో చింతన చేయుచున్నాను. త్రిజగన్ మహోదయం, మూడు లోకములలో ఆయన కన్నా గొప్పవాడు లేడు. అటువంటి విఘ్నేశ్వరుణ్ణి మనసులో స్మరించి నేను ఈ హరికథని ప్రారంభం చేస్తున్నాను అంటూ ఆ హరికథ ఆ చలనచిత్రంలో పాడినది ఘంటసాల గారైనా దాన్ని మాత్రం అభినయం చేసి చూపించిన వారు రేలంగి.
ఆయన హరికథ ప్రారంభం చేసినప్పుడు ఎంత బాగా మొదలు పెడతారో అట్లాగే మొదలుపెట్టారు. సాధారణంగా శ్రీరామనవమి, వినాయక చవితి, శారదా నవరాత్రులు, వసంత నవరాత్రులు ఇటువంటి ఉత్సవాలు వచ్చిన వేళలో తొమ్మిదేసి రోజులు పదేసి రోజులు ఈ హరికథ గానం చేసేటటువంటి కళాకారులు ఒక్కొక్క రోజు అవసరమైతే రెండు మూడు సభలలో కూడా పాల్గొనవలసి ఉంటుంది, ప్రయాణాలు చేయవలసి ఉంటుంది, ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి వెళ్ళవలసి ఉంటుంది. అట్లా చేయడంలో కంఠానికి గాత్ర సౌలభ్యానికి కించిత్ అంతరాయం కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ హరికథ చెప్పేటప్పుడు నేను బాగా చెప్తానని అనుకుంటున్నారేమో, నేను బడలిపోయాను. కంఠానికి గాత్ర సౌలభ్యానికి కించిత్ అవరోధం ఉంది, శ్రమ ఉంది, అందుకని కంఠం అంత బాగా పలకకపోవచ్చు అని హరికథకుడు ఎట్లా మాట్లాడతాడో అట్లాగే మొదలుపెట్టారు. మొదలుపెట్టి శ్రీరామ భక్తులారా అని మొదలెట్టారు. అంటే సీతారామ కళ్యాణం జరిగినటువంటి రోజులు, శ్రీరామనవమి ఉత్సవాలు జరుగుతున్నాయని అన్వయం చేసుకోవాలి. అప్పుడు ఆ రామచంద్రమూర్తి యొక్క భక్తులందరూ అక్కడ కూర్చుని ఉన్నారు. ఇది సీతా కళ్యాణ సత్కథ. మనం కళ్యాణం గురించి చెప్పినప్పుడు ఎప్పుడూ అమ్మవారి వైపు నుంచి చెప్తాం, సీతా కళ్యాణం, పద్మావతి కళ్యాణం, పార్వతీ కళ్యాణం, రుక్మిణీ కళ్యాణం ఇట్లాగే. కాబట్టి సీతా కళ్యాణ సత్కథ, ఇది సీతా కళ్యాణం అనబడేటటువంటి గొప్ప కథ. నలభై రోజుల నుంచి చెప్పిన కథ చెప్పిన చోట చెప్పకుండా చెప్పుకొస్తున్నాను. అంటే నలభై రోజుల నుంచి అంటే ఇంచుమించు మండల దీక్షతో ఉత్సవాలు జరిగినటువంటి వేదికలు ఎన్నో ఉన్నాయన్నమాట. అలాంటి చోట ఆయన అప్పటికి ఎన్ని ఊళ్ళల్లో ఎన్ని హరికథలు ఎన్నిసార్లు చెప్పొస్తున్నారో అంచేత కించిత్ గాత్ర సౌలభ్యానికి అభ అభ్యంతరం ఏర్పడినట్లు తోస్తోంది. ఇన్ని రోజుల నుంచి ఈ కథాగానం ఇట్లా చేసిన కారణం చేత గాత్ర సౌలభ్యం అంటే కంఠం చెప్పినట్టుగా వినడం తగ్గిపోయింది. అందుకని మధ్య మధ్యలో అది గరుకుగా రావచ్చు, మాట సరిగ్గా పలకచ్చు, పలకకపోవచ్చు. కాబట్టి ముందే కొంచెం ఆ కంఠం సర్దుకోవడానికి వీలుగా ఏదైనా సేవించి మొదలు పెడితే బాగుంటుంది అంటూ కాస్త పాలు మిరియాలు ఏమైనా అని వదిలేస్తారు. అంటే పాలు మిరియాలు ఏమైనా సిద్ధంగా ఉంచారా అని. ఆ చిత్తం సిద్ధం అంటూ పక్కన ఒకరు లేచి ఆ పాలు మిరియాలు పట్టుకొచ్చిస్తే ఆయన తాగినట్టు, తాగి హరికథాగానం చేసినట్టు. అంటే నిజంగా ఆ రోజులలో మండల దీక్షతో అన్ని హరికథలు చెప్తున్నప్పుడు హరికథకులు అన్ని ఊళ్ళు తిరిగి హరికథాగానం చేసి బడలిపోయిన వాళ్ళు మొదలు పెట్టేటప్పుడు ఎట్లాంటి జాగ్రత్త తీసుకొని మొదలు పెట్టేవారో అట్లాగే ఆ కథని ప్రారంభం చేయడం సహజత్వానికి అంత దగ్గరగా తీసుకొచ్చారు శ్రీశ్రీ గారు.
మళ్ళీ ఆ పాలు మిరియాలు తీసుకున్న తర్వాత, భక్తులారా, సీతామహాదేవి స్వయంవరానికి ముల్లోకాల నుంచి విచ్చేసిన వీరాధి వీరుల్లో అందరినీ ఆకర్షించిన ఒకే ఒక దివ్య సుందరమూర్తి, ఆహా అతడెవరయ్యా అంటే రఘురాముడు, రమణీయ వినీల ఘనశ్యాముడు. ఆ సీతాదేవి యొక్క కళ్యాణానికి ఆవిడ్ని వివాహం చేసుకోవాలని, శివధనస్సు ఎక్కుపెట్టాలని ఆ స్వయంవరానికి ఎందరో తరలి వచ్చారు. భూమి అన్ని వైపుల నుంచి వచ్చారు రాజులు. ఆ స్వయంవరానికి వచ్చినటువంటి అనేక మంది రాజులలో ఒకే ఒకడు దివ్యసుందరమూర్తి. చూడగానే అబ్బా ఎంత అందగాడు అనిపించేటటువంటి వాడు ఒక్కడే ఒక్కడున్నాడు. అతడెవరయ్యా అంటే రఘురాముడు, రమణీయ వినీల ఘనశ్యాముడు. ఆయన రఘురాముడు, రఘువంశంలో జన్మించినటువంటి రామచంద్రమూర్తి. రమణీయ వినీల ఘనశ్యాముడు. సాధారణంగా నల్లగా అని ఎప్పుడైనా విశేషణం వాడారనుకోండి, తక్కువగా అని అనిపించవచ్చు. కానీ నిజానికి నలుపు చాలా ఆకర్షణీయమైనటువంటి రంగు. శ్యామల, కాళిక, పార్వతి, నారాయణుడు, నల్లమబ్బు ఇవన్నీ గొప్ప ఆకర్షణీయం. నీరు నిండినటువంటి నల్లమబ్బుకున్న కాంతి, ఆ ఆకర్షణ ఇక దేనికి ఉండదు. అందుకే నారాయణుడు అంత ఆకర్షణీయమైనటువంటి మూర్తి. కాబట్టి ఆయన ఆ వచ్చినటువంటి వాడు వినీల ఘనశ్యాముడు. వినీల నల్లటి, ఘన అంటే మబ్బు ఎలా ఉంటుందో అటువంటి రంగుతో కాంతితో ఉన్నటువంటి వాడు. ఏదో బొగ్గు కాంతి ఎలా, బొగ్గు రంగు ఎలా ఉంటుందో అట్లా కాదు, కాంతితో కూడిన నలుపుకి చెప్పాలి అంటే నల్ల తామర కానీ, లేకపోతే నల్ల కలువ కానీ, లేకపోతే నల్ల మబ్బు కానీ. కాబట్టి వినీల ఘనశ్యాముడు వాడు నెలరేడు సరిజోడు మొనగాడు. ఆయన చంద్రుడితో పోటీకొచ్చేటటువంటి వాడు. అంటే చంద్రుడు ఎంత అందంగా ఉంటాడో ఆ చంద్రుడితో పోటీకి వస్తాడు. నువ్వే కాదయ్యో అందంలో నేను కూడా అని పోటీకొచ్చేవాడు. అంత గొప్పవాడు మొనగాడు. చంద్రుడు పెద్ద పెద్ద యుద్ధాలు చేసినట్టు, అరివీరుల్ని తెగటార్చినట్టు ఎక్కడా అంత పెద్దగా కనపడదు. కానీ ఈయన అట్లా కాదు. ఈయన ఎంత అందగాడో అంత బాగా యుద్ధం కూడా చేస్తాడు. కాబట్టి మొనగాడు వాని కనులు మగమీల నీలురా. ఆ రామచంద్రమూర్తి యొక్క కళ్ళు మగచేప యొక్క కళ్ళు ఎలా ఉంటాయో అలా ఉంటాయట. ఏమిటి ఆరా అట్లా రచన చేయడం ఏమిటి అంటే, సాధారణంగా ఈ చేపలతో కళ్ళని పోల్చడం అన్నది స్త్రీలకి ఎక్కువ పోలుస్తారు. అమ్మవారికి అయితే మీనాక్షి అని ఒక పేరే ఉంది. చేపలు ఎలా ఉంటాయో అటువంటి కన్నులున్నది అని.
కానీ ఇక్కడ శ్రీశ్రీ గారు చేసినటువంటి గొప్ప ప్రయోగం ఏమిటంటే మగచాప ఎలా ఉంటుందో ఆయన కళ్ళు అలా ఉన్నాయిట. ఎందుకంటే రాముడు మరి పురుషుడు కదూ, అందుకని ఆ పురుష సౌందర్యాన్ని వర్ణించినప్పుడు మగచాప కళ్ళు ఎలా ఉంటాయో అటువంటి కళ్ళు ఉన్నవాడు. వాని కనులు మగమీల నీలురా, వాని నగవు రతనాల జాలురా. ఆయన నవ్వితే రత్నాల జాలు తెర పరద కదిలితే ఎలా ఉంటుందో అటువంటి కాంతులు వస్తాయిట. అంటే ఆ దంతకాంతి అటువంటిది, ఆ పెదవుల కాంతి అటువంటిది, అటువంటి కాంతి కలిగిన నవ్వున్నవాడు. వాని చూచి మగవారలైన మైమరచి మరుల్కొనుడు మరోమరుడు మనోహరుడు రఘురాముడు. రామాయణం మీద ఎంత పట్టు లేకపోతే, రామాయణాన్ని ఎంత బాగా చదివి అనుభవించి ఉండకపోతే శ్రీశ్రీ గారి మాటలు రాశారంటారు హరికథలో. వాని చూచి మగవారలైన మైమరచి మరుల్కొనెడు. ఆయనను చూసి అబ్బాయి ఎంత బాగున్నాడో అనుకోవడం కాదుట పురుషులు. వానిని చూడగానే, రాముణ్ణి చూడగానే పురుషులందరూ కూడా మైమరచి తమని తాము మరిచిపోతారట. అబ్బాయి ఎంత అందంగా ఉన్నాడో అని పురుషులు అనుకుంటారట. మైమరచి ఆ ఆయనని చూసి చూడగానే మరుల్కొనెడు. పురుషుడు పురుషుణ్ణి మోహించడం ఏమిటి? అర్ధరహితమైన విషయం. పురుషుడు స్త్రీని మోహిస్తాడు, స్త్రీ పురుషుణ్ణి మోహిస్తుంది. కానీ పురుషులు కూడా రామచంద్రమూర్తిని చూస్తే మోహిస్తారట. ఆయనకి నేను భార్యనవ్వగలిగితే అని అనుకుంటారట. అంటే పురుషుడు స్త్రీ అయి ఆయనకి భార్య కావాలని కోరుకుంటారట. అందుకని మగవారలైన మైమరచి మరుల్కొనుడు మరో మరుడు, ఆయన మరో మన్మథుడు, అంత అందగాడు, మనోహరుడు, మనస్సుని హరించేస్తాడు తన రూపం చేత. అది మనుష్యులేమిటి, సమస్త భూతములను ఆకర్షిస్తాడు. కాబట్టి ఈ విషయాన్నే రామాయణంలో పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం అన్నారు. ఆయన అంత అందగాడు అని. దాన్ని శ్రీశ్రీ గారు ఎంత బాగా వివరణ చేసి ఎంత అందంగా తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఆయన వాని చూచి మగవారలైన మైమరచి మరుల్కొనడు మరో మరోమరుడు మనోహరుడు రఘురాముడు రమణీయ వినీల ఘనశ్యాముడు. మళ్ళీ ముందు వేసిన విశేషణాన్ని ఇక్కడికి కూడా తీసుకొచ్చారు. తీసుకొచ్చి విశేషం ఏమిటంటే స్వరాలు వేసి పాట పాడేసిన తరువాత ఆ స్వరాలకి అనుగుణంగా పక్క వాయిద్యాలు కూడా వాయిస్తారు. అంటే ఎందుకు అంటే హరికథకుడికి కూడా బడలిక ఉంటుంది కదూ. వచనం చెప్పాలి, స్వరాలు వేయాలి, పాట పాడాలి, నృత్యం చెయ్యాలి, ఇన్ని చేయడంలో బడలిక ఉంటుంది. ఆయన విశ్రాంతి తీసుకోవడానికి సౌలభ్యం కలిగించినట్టు ఉంటుంది, తమ యొక్క ప్రతిభా పాటవాల్ని ప్రదర్శించడానికి అవకాశం తీసుకున్నట్టు ఉంటుంది. అందుకని ప్రక్క వాయిద్యాల వాళ్ళు ఏం చేస్తారంటే ఆయన స్వరాలు వేసి వదిలేస్తే వీళ్ళు ఆ స్వరాలు వండి వాయిస్తారు. వాళ్ళు వాయించడం అయిపోయిన తర్వాత ఈయన మళ్ళీ ప్రారంభం చెయ్యాలి. హరికథకుడు సహృదయుడు అని ఎప్పటికి ఎప్పుడు తెలుస్తుంది అంటే ఆ పా వాయించిన వాళ్ళు ఉన్నారే వాళ్ళ వంక చూసి శబాష్ అంటే మీరు బాగా వాయించారు అన్న తర్వాత ఆయన మళ్ళీ హరికథ చెప్పాడు అనుకోండి, హరికథకుడు చాలా సహృదయం ఉన్నవాడు, రామకథ చెప్పడానికి యోగ్యత కలిగిన వాడిని గుర్తు. అంటే చిన్న విషయాన్ని కూడా ఎంత బాగా జ్ఞాపకం పెట్టుకుని హరికథలు చూసి వాళ్ళు ఎట్లా ప్రవర్తిస్తారో పరిశీలించి ఎలా పాడతారో గమనించి అంత అందంగా దాన్ని అలా వ్రాశారు శ్రీశ్రీ గారు. కాబట్టి శబాష్ శబాష్ అని రెండు మాటలు ఆ ప్రక్క వాయిద్యాల వాళ్ళ వంక చూసి అభినందించి అప్పుడు మళ్ళీ కథాభాగాన్ని హరికథకుడు చెప్తున్నట్టు. ఆ ప్రకారంబున విజయం చేస్తున్న శ్రీరామచంద్రమూర్తిని అంతఃపురగవాక్షం నుండి సీతాదేవి ఓరకంట చూచినదై చెంగటనున్న చెలికెత్తెలతో, ఇది వాల్మీకి రామాయణంలో లేదు కానీ రామాయణాలు అనేక అనేక మంది అనేక పద్ధతులలో వ్రాసి రామాయణ రామాయణం వ్రాయడం ద్వారా మేము తరించిపోయామని సంతోషించిన వారు ఉన్నారు. కాబట్టి ఇందులో అభ్యంతర పెట్టడానికి ఏమీ లేదు. కాబట్టి అది చలనచిత్రానికి అనుగుణంగా సన్నివేశానికి అనుగుణంగా మలవబడినటువంటి కథ. అందులో ఆ వస్తున్నటువంటి రామచంద్రమూర్తిని అంతఃపుర గవాక్షంలో నిలబడి చెలికెత్తెలతో కలిసి ఉన్నటువంటి సీతమ్మ ఓరకంట చూసిందిటే. ఎందుకు ఏం తినగానే చూడొచ్చుగా అంటే తాను తిన్నగా రాముణ్ణి చూస్తే తాను రాముణ్ణి చూస్తున్నానన్న విషయం పక్కనున్న చెలికెత్తెలు చూసేస్తారేమోనని చూసినట్టు చూడనట్టు కాకుండా ఓరకంట రాముణ్ణి చూసిందిటే. ఓరకంట రాముణ్ణి చూడడం ఎందుకు అంటే తాను చూసినట్టు చెలికెత్తెలకి తెలియకూడదని. కానీ ఆయన ఎంత అందగాడు అంటే ఆయన వంక చూడగానే ఓరకంట ఇంకొకసారి బిడియం విడిచిపెట్టి చెలికెత్తెలు ఉంటే ఉన్నారులే వీళ్ళు చూడటం లేదేమిటి నేను మాత్రం చూస్తే తప్పేమిటి అన్నట్టుగా చూడలేదుట. ఈసారి నిర్భయంగా నోటితోనే పైకి చెప్పేసిందిట. ఏమని అంటే ఎంత సొగసుగాడే, ఎంత సొగసుగాడే, ఎంత సొగసుగా ఉన్నాడే, మనసింతలోనే దోచినాడే. అసలు ఇలా ఓరకంట చూసేటప్పటికి మనసు ఆయన వశమైపోయింది. ఎంత అందంగా ఉన్నాడు. మోము కలువరేడే, కలువల యొక్క రేడంటే వికృతి రాజు, చంద్రబింబం. ఆ ముఖం చూస్తే చంద్రబింబంలా ఉంది. నా నోము ఫలము వీడే, నేను చేసిన నోములకు ఫలం ఈయనే. కాబట్టి శ్యామలాభిరాముని చూడగా నా మది వివశమాయ నీడే ఎంత సొగసుగాడే. శ్యామల నల్లగా ఉండి ఇంత అందంగా ఉన్నటువంటి అభిరాముడు, లోకాన్నంతటినీ ఆకర్షింపజేయగలిగినటువంటి అందగాడైనటువంటి ఈ రాముణ్ణి చూస్తే నా మనసు వివశమైపోయింది. ఈయననే వివాహం చేసుకోవాలని నాకు అనిపిస్తోంది. అంటే ఈ సందర్భం వాల్మీకి రామాయణంలో లాగా కాదు, శివధనుర్భంగం తర్వాత కళ్యాణం అలా కాదు, ఇది సీతా స్వయంవర ఘట్టంలాగా రచన చేశారు. కాబట్టి ఇప్పుడు సీతమ్మ స్వయంవరాన్ని పురస్కరించుకొని ఎవరు శివధనస్సు ఎక్కు పెడితే వాళ్ళకి దండ వేయడానికి సిద్ధపడినటువంటి సన్నివేశంతో కూడుకున్నటువంటి హరికథాగానం. కాబట్టి ఇప్పుడు ఈయనకి నేను భార్యని కావాలని కోరుకుంటున్నాను, నా నోముల యొక్క ఫలం ఈయనే అని సీతమ్మ అనుకుంటోంది. ఇక్కడ సీతాదేవి ఇలా పరవశయ్యుండగా అక్కడ స్వయంవర సభామంటపంలో జనక మహాపతి సభాసదులను సూచి, అక్కడ జనక మహారాజు గారు సభలో ఉన్నటువంటి రాజులందరి వంక చూసి, అనియనిట్లు ఓ ఎనగులారనా ఎనగుపుత్రి సీత, వాళ్ళందరినీ ఉద్దేశించి ఈమె నా పెద్ద కుమార్తె సీత, వినయాధిక సద్గుణవ్రాత ముఖ విజిత లలిత జలజాత, ఈమె సద్గుణములకు ఆటపట్టు సీత. ఈమె తామర పువ్వు యొక్క కాంతి ఎలా ఉంటుందో ఆ లలిత జలజాత ముఖ విజిత, ఆ తామర పువ్వు యొక్క కాంతిని, తామర పువ్వు యొక్క సౌందర్యాన్ని తన ముఖకాంతి చేత ఓడించగలిగినటువంటి సౌందర్యవతి. ముక్కంటి వింటి నెక్కడ జాలిన యొక్కటి జోదును నేడు మక్కువ మీరగ వరించి మల్లెల మాలవైచి పెండ్లాడు. ఎవరైతే ముక్కంటి మూడు కన్నులున్నటువంటి పరమశివుని యొక్క ధనస్సుని ఎక్కువ పెడతాడో అటువంటి వీరుడి మెడలో ఈ మల్లెల మాల వేసి వరిస్తుంది. ఇది స్వయంవర ఘట్టం. కాబట్టి మీ అందరూ కూడా ప్రయత్నం చెయ్యండి అని అన్నాడు. అని ఈ ప్రకారం జనక మహారాజు ప్రకటించగానే సభలోని వారందరూ ఎక్కడి వారక్కడ చల్లబడిపోయారట. శివధనస్సును ఎక్కబ ఎక్కపెట్టగలిగిన వాళ్ళెవరు? అందుకని ఇంకా ఈ స్వయంవరంలో మనని సీతమ్మ వరించినట్టేలే, మనం సీతమ్మకి భర్త అయినట్టేలే, మన కలలన్నీ పగటి కలలే అని చాలామంది చల్లబడిపోయి తమ తమ ఆసనాల్లో కూర్చుండిపోయారు. మహావీరుడైన రావణాసురుడు కూడా, హా, ఇది నా ఆరాధ్య దైవమైన పరమేశ్వరుడి చాపము, దీనిని స్పృశించుటయే మహాపాపము అని అనుకునిన వాడై వెనుదిరిగిపోయాడట. తదనంతరంబున రావణాసురుడు అంత వీరుడయ్యుండి కూడా, ఇది నేను రోజు పూజ చేసేటటువంటి పరమశివుని యొక్క విల్లు, దీనిని నేను ఎక్కుపెట్టడం ఏమిటి, దీనిని స్పృశించడం ఏమిటి, మహాపాపం అని చెప్పి శివధనస్సుని ఎక్కుపెట్టడం మానేసి వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. అప్పుడు ఇక ఎవ్వరూ ముందుకొచ్చి శివధనస్సుని ఎక్కుపెడతామని సాహసం చేసిన వాళ్ళు లేని సమయంలో ఇనకుల తిలకుడు నిలకడగల క్రొక్కారు మెరుపు వలె నిల్చి, శ్రీశ్రీ గారి పద గుంభనం, శ్రీశ్రీ గారి రచన వైచిత్రి వైశిష్ట్యం అన్నీ ఇక్కడ వ్యక్తమవుతాయి. ఇనకుల తిలకుడు, ఆ ఇనవంశంలో పుట్టినటువంటి మహారాజు, సూర్యవంశంలో పుట్టినటువంటి మహాతేజోవంతుడైన రామచంద్రమూర్తి నిలకడగల క్రొక్కారు మెరుపు వలె నిలిచి. క్రొక్కారు తెలుగులో చాలా గొప్ప పదం. నిలకడగల క్రొక్కారు మెరుపు, అత్యంత కాంతివంతమైనటువంటి మెరుపు, పెద్ద మెరుపు వచ్చింది. కానీ అది ఎంతసేపు ఉంటుంది? తళుక్కమంటుంది. దాని పేరే తటిల్లత సౌదామిని. ఒక్కసారి మెరుస్తుంది. మేడ మించి మనం నిలబడి చూస్తున్నాం అనుకోండి, నగరం అంతా కనపడుతుంది ఒక్క క్షణం, అంతే, మెరుపు అదృశ్యం అయిపోతుంది, మళ్ళీ చీకటి కమ్మేస్తుంది.
రాముణ్ణి క్రొక్కారు మెరుపుతో పోల్చారనుకోండి, రాముడు ఒక్క క్షణమే ఉంటాడు, ఆ తర్వాత ఉండడానికి గుర్తు. అందుకని ఒక్క క్షణం ఉండే క్రొక్కారు మెరుపు కాదటది, నిలకడగల క్రొక్కారు మెరుపు వలె నిలిచి, అది విడిపోకుండా అలాగే నిలకడగా నిలిచిపోయేటటువంటి శాశ్వతమైన మెరుపు అలా నిలబడితే ఎలా ఉంటుందో అందరి కళ్ళు అటువైపే తిరిగిపోతాయి, అలా నిలబడ్డట్టు. అంటే నిజంగా దర్శనం శ్రీశ్రీ గారు ఎంత భక్తితో ఎంత అందంగా ఊహ చేశారో చూడండి. రామాయణంలో ఈ స్వయంవర ఘట్టానికి తనదైన శైలిలో భాషతో హంగులద్దారు. అద్ది తన గురువగు విశ్వామిత్రుని ఆశీర్వాదము తలదాల్చి. ఈ విషయాన్ని మరిచిపోకుండా అంత బాగా రాశారు అంటే రామాయణ హృదయాన్ని శ్రీశ్రీ గారు పట్టుకోలేదని ఎలా అనుకోగలం? తన గురువైనటువంటి విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్ళి ఆయన పాదములకు నమస్కరించి విశ్వామిత్రుని యొక్క ఆశీర్వాదాన్ని పొంది తర్వాత సదమలమదగజగమనముతోడ స్వయంవర వేదిక చెంత, ఒంటి మీద ఎక్కడా కించిత్ కూడా మలినము లేనటువంటి ఒక ప్రకాశవంతమైనటువంటి ఏనుగు నడిచి వెడితే ఎంత అందంగా నడిచి వెడుతుందో అలా నడిచి వెళ్ళేట. ఏనుగు నడక చాలా అందంగా ఉంటుందని సాధారణంగా స్త్రీల యొక్క నడకకి దాన్ని పోలుస్తారు. సామజవరగమన అని త్యాగరాజస్వామి వారు కూడా పోల్చారు. అట్లాగే ఆ అమ్మవారి యొక్క నడక ఎక్కడున్నా గజగామిని, ఏనుగు ఎట్లా నడుస్తుందో అట్లా నడుస్తుంది అని వర్ణిస్తారు. ఒక మదపుటేనుగు నడిస్తే ఎంత ఠీవిగా ఎంత అందంగా అడుగు తీసి అడుగు వేసి నడుస్తుందో అలా అడుగులు వేసేట రాముడు. అసలే క్రొక్కారు మెరుపు నిలకడగలిగినది, ఆ పైన ఇప్పుడు నడుస్తున్నాడు. ఆ అందం చూసి అందరూ నిశ్చేష్టులైపోయి రాముడి వంకే చూస్తున్నారు. ఆ స్వయంవర వేదిక దగ్గరికి వెళ్ళి మదన విరోధి శరాసనమును తన కరమునబూనిన ఎంత, మదన విరోధి మన్మధుడి యొక్క శత్రువైన శివుడు. ఇక్కడ ఈ శివధనస్సుని ఎక్కు పెడితే కళ్యాణం అవుతుంది. కళ్యాణం అయితే పక్కకి ధర్మపత్ని వస్తుంది. ధర్మపత్ని వస్తే ధర్మబద్ధమైన కామం ఏర్పడుతుంది, సంసారం ఏర్పడుతుంది. మదన విరోధి యొక్క ధనస్సు ఎత్తితే మదన సంబంధమైనటువంటి కామము ధర్మము చేత ముడిపడి సంసారము నడుస్తుంది. అందుకని అక్కడ శివధనస్సు అనకుండా చమత్కారమైన ప్రయోగం చేశారు శ్రీశ్రీ గారు. మదన విరోధి యొక్క శరాసనమును తన కరమున బూనిన ఎంత, ఆ శివధనస్సుని ఇలా చేత్తో పట్టుకున్నాడంతే. పట్టుకుని పైకి ఎత్తేటప్పటికీ, ఇది జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి పద్యం. ఈ పద్యాన్ని హరికథలోకి తీసుకొచ్చి కూర్చారు. అంటే అందం కోసం అలా తీసుకొచ్చారు. అసలు ఈ చలనచిత్రంలో విశేషం ఏమిటంటే ఇది ఆత్రేయ గారు దర్శకత్వం వహించారు. ఆత్రేయ గారు సుప్రసిద్ధుడైనటువంటి పాటల రచయిత. అంత గొప్ప కవి దర్శకత్వం వహించి ఆ చలనచిత్రంలో పాటలు వ్రాయడానికి అందరినీ ప్రోత్సహిస్తూ మిగిలిన వాళ్ళకి అవకాశం ఇచ్చారు. అందులో ఎవరూ ఊహించని రీతిలో శ్రీశ్రీ గారి చేత ఈ శ్రీరా సీతారామ కళ్యాణ స్వయంవర ఘట్టాన్ని హరికథగా రచింపజేశారు.
ఈ విచిత్రం ఏంటంటే ఈ హరికథలోకి ఆత్రేయ గారిలాగే శ్రీశ్రీ గారు కూడా జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి పద్యాన్ని, పోతన గారి పద్యాన్ని ఈ హరికథలోకి కలిపారు. కలిపి జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు సీతారామ కళ్యాణ ఘట్టం రాసినప్పుడు ఏ పద్యం రాశారో ఆ పద్యం రాశారు. ఫెళ్ళుమని విల్లు, గంటలు ఘల్లుమని, గుభిల్లుమని గుండె నృపులకు, జల్లుమనియే జానకీదేహము, ఒక నిమేషమందే నయము జయమును భయము విస్మయము గదురా అన్నారు. ఆయన ఎప్పుడైతే రాముడు ఆ శివధనస్సుని ఒక్కసారి పైకెత్తి ఎక్కువ పెట్టాడో ఫెళ్ళుమని విల్లు, శివధనస్సు ఫెళ్ళుమని విరిగిపోయింది. గంటలు గల్లుమని, ఆ ధనస్సుకి కట్టినటువంటి గంటలు ఎప్పుడైతే ధనస్సు విరిగిపడిపోయిందో గంటలు గల్లుమన్నాయి. గొభిల్లుమని గుండె నృపులకు, శివధనస్సుని ఎక్కుపెట్టి శివధనుర్భంగం చెయ్యగలిగిన మహావీరుడా అని సభలో ఉన్నటువంటి రాజుల యొక్క గుండెలన్నీ ఒక్కసారి గొభిల్లుమన్నాయి. జల్లుమనియ జానకీ దేహము, ఎంత సొగసుగాడే అందుకదు మరి నా నోము ఫలము వీడే అని అబ్బా ఈయన నాకు భర్త అవుతున్నాడని తలుచుకోగానే ఆనందంతో రోమాంచితమై ఒళ్ళు జల్లు మందిటే. జానకీ దేహము ఒక నిమేషమందే. ఆ శివధనుర్భంగం జరిగినటువంటి ఘట్టంలో ఎన్ని రసములు ఆవిష్కృతమయ్యాయంటే నయము జయము భయము విస్మయము గదురా. నయము అంటే ఆ శివధనస్సుని ఎక్కుపెట్టినటువంటి అద్భుత ఘట్టం, అట్లాగే జయము రామచంద్రమూర్తి యొక్క జయం, నృపుల యొక్క భయం, సీతమ్మ యొక్క విస్మయం ఆశ్చర్యం, ఇన్ని కూడా ఏకకాలంలో ఒక నిమిషంలోనే ఇన్ని రసములు ఆవిష్కృతమయ్యాయి. కాబట్టి విస్మయము గదురా అని హాస్యరసం హరికథలోకి ఎంత అందంగా తీసుకొచ్చారంటే అకస్మాత్తుగా భక్తులందరితోటి శ్రీమద్రమారమణ గోవిందో హరి అనిపించి భక్తులందరూ చాలా నిద్రావస్థలో ఉన్నట్టుగా ఉంది మరొక్కసారి. ఎందుకనంటే ఈ హరికథ నిజానికి ఒక పది నిమిషాలు ఎంతో, కానీ ఆ రోజుల్లో హరికథలు రాత్రి అంతా చెప్పేవారు. అట్లా చెప్పేటప్పుడు లేదా కనీసం ఒంటి గంట రెండు గంటల వరకు చెప్పినప్పుడు భక్తులు నిద్రపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ నిద్రలోంచి వాళ్ళందరినీ తెలివి పొందేటట్టుగా చేయడానికి భగవన్నామని చెప్పించేవారు. అందుకని భక్తులందరూ చాలా నిద్రావస్థలో ఉన్నట్టుగా ఉంది అని మరొక్కసారి అని జై శ్రీమద్రమారమణ గోవిందో హరి అని భక్తులారా ఆ విధంగా శ్రీరామచంద్రమూర్తి శివ శివధనుర్భంగము గావించినాడు. అంతటా భూతలనాథుడు రాముడు ప్రీతుండ్లై పెండ్లియాడే పృథుగుణమణి సంఘాతన్ భాగ్యోపేతన్ సీతన్. ఈ పద్యం నిజానికి భాగవతంలో నవమస్కంధంలో శ్రీరామచరితము అన్న శీర్షికతో పోతన గారు వ్రాసినటువంటి పద్యం అది. ఆ పద్యాన్ని పూర్తి చేస్తున్నప్పుడు ముఖకాంతి విజిత సిత ఖద్యోతన్ అని పూర్తి చేశారు పోతన గారు. ఆమె తన ముఖ కాంతి చేత ఆకాశములో సీత ఖద్యోతన్, తెల్లని ఆకాశం, శరత్కాలంలో ఉండే ఆకాశపు కాంతులను ఆమె తిరస్కరించింది, ఓడించింది. అటువంటి ముఖము కలిగిన సీతమ్మ అని పద్యం పూర్తి చేశారు. అందులో కొంత భాగాన్ని శ్రీశ్రీ గారు తీసుకుని ఆయన భూతలనాథుడు రాముడు ప్రీతుండై పెండ్లియాడే, వెంటనే ఆ భూమికి నాథుడైనటువంటి రామచంద్రమూర్తి ఎంతో సంతోషించిన వాడై సీతమ్మని పెండ్లియాడాడు. పృథుగుణమణి సంఘాతన్, ఆమె గుణములనబడేటటువంటి మణుల యొక్క కూర్పు అంత గొప్పదైన తల్లి, ఆ తల్లిని రాముడు ప్రీతుండై భాగ్యోపేతన్ సీతన్, సమస్త భాగ్యములకు నిధి అయినటువంటి ఆ సీతమ్మని పెండ్లి ఆడాడు అని సీతారామ కళ్యాణ ఘట్టం దగ్గర పూర్తి చేసి శ్రీమద్ రమారమణ గోవిందో హరి అని పూర్తి చేశారు. అయితే ఇందులో విశేషం ఏమిటంటే రేలంగి గారు, పద్మనాభం గారు, సూర్యకాంతం గారు వీళ్ళందరూ కూడా నిజంగా ఎంతో కాలం నుంచి హరికథలు చెప్పి హరికథలకి ప్రక్క వాయిద్యాలు వాయిస్తే ఎంత అలవోకగా అట్లా ప్రవర్తిస్తారో, అలా కళని అభినయం చేస్తారో, అంత హేళగా కష్టపడకుండా అభినయం చేయడం గొప్ప. సర్వసాధారణంగా పాటలే తప్ప హరికథలు చెప్పడం అన్నది తక్కువ కదా ఘంటసాల గారు. కానీ ఘంటసాల గారు ఎంతో అనుభవజ్ఞుడైనటువంటి హరికథకుడు ఎంత బాగా చెప్తాడో అంత బాగా, అంత స్పష్టంగా హరికథ చెప్పారు. శ్రీశ్రీ గారు అంత గొప్పగా ఈ హరికథ వ్రాశారు. మీరు ఇంత గొప్ప కథ గురించి చెప్పమని నన్ను అడిగారు. దీని గురించి చెప్పి నేను ధన్యుణ్ణయ్యాను. ఇప్పటికీ ఈ హరికథ వరకు స్వస్తి.